జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగ ఆమోద దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. మరీ ముఖ్యంగా ఈరోజు బాబా అంబేద్కర్ గారి రాజ్యాంగ ఆమోద దినోత్సవ సందర్భంగా ఈ కూటమి ప్రభుత్వానికి ఒకటి తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి కూడా రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో ఈరోజు స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే ఈ మూడు పదాలను కూడా చెరిపేసినటువంటి ఈ రాష్ట్రంలో నీచమైన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఒక తెలుగుదేశం ప్రభుత్వం. అందుకే చెప్తా ఉన్నాం, హిందువులకు భగవద్గీత, ముస్లింలకు ఖురాన్, మరి క్రైస్తవులకు బైబుల్ ఒక మత గ్రంథం ఎలా ఉంటుందో అదే మాదిరిగా భారతీయత ఒక మతం అయితే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా చాలా పవిత్రంగా భావించాల్సిన గ్రంథం ఏదైనా ఉందంటే అది ఒక రాజ్యాంగం అని చెప్పి చెప్తా ఉన్నా. ఈ రాజ్యాంగం పుట్టిన రోజే ఈరోజు నవంబర్ 26వ తారీఖు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదే మాదిరిగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట తెలిసాడు, ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా, ఈ దేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా రాజ్యాంగం ద్వారా సమానత్వం, సమన్వయం జరగకపోతే ఆ రోజే ఆ గ్రంథాన్ని మొట్టమొదటిగా కాల్చివేయబడుతుందని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడంటే ఆ రాజ్యాంగం గొప్పతనం ఏంటో కూడా ఆ రోజే గమనించాడు. ఆ రాజ్యాంగం మీద ఉన్నటువంటి గొప్ప యొక్క విశ్వాసం ఆయనకున్నది. మరి అదే మాదిరిగా ఈ రాష్ట్రంలో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను ప్రజలకు మంచి చేసింటే, నేను ప్రజలకు సంక్షేమ పథకాలు అందించింటే, ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలందరినీ కూడా సమానంగా చూసింటే ఈ బిడ్డకు ఓటేయండి అని చెప్పిన ఏకైక మగోడు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే చెప్తా ఉన్నాం, ఈ రెడ్ బుక్ పేరుతో రాజ్యాంగాన్ని కాలరాస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్తామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.